ఈ మ్యాప్ 3 ఖండాలు, ఆసియా, ఐరోపా, ఆఫ్రికా. బైబిల్ గ్రంథము 3 ఖండాల్లో రాయబడింది. పైన రష్యా నుండి యుఎస్ఎస్ఆర్, అక్కడ నోవహు ఓడ చూస్తున్నాం. పక్కనే అర్మేనియా, అర్మేనియాలో ఉంది ఆ ఓడ, అరారత పర్వతం మీద. ఆ పట్టణం పేరు దగ్బాజిట్. అంటే ఇటు పడమర వైపు, రష్యాకి పడమర వైపు, టర్కీ వైపు, టర్కీకి తూర్పు వైపు రష్యా ఉంటుంది. ఆ బార్డర్లో ఉంది అరారత పర్వతం. అలా కిందకు వస్తే అక్కడ డగ్ బాజిట్ అనే పట్టణం, అక్కడే ఫెరటెక్ ఒక నది కనపడుతుంది మీకు. డగ్బాజిట్ పక్కనే ఫెరటెక్, అది ఏదేని తోటను తడపడానికి బయలుదేరిన అసలు నది. అది ఎక్కడుంది? టర్కీ దేశంలో ఉంది. టర్కీకి తూర్పు వైపు. నాలుగైంది పిషోన్, గిహోన్, హిద్దికెలు, యూఫ్రటీస్. ఆ హిద్దికెల్ని టైగ్రిస్ అంటారు. ఏదెను తోట తడపడానికి 4 శాఖల్లో 2 శాఖలు వచ్చాయి. దేవుడు నన్ను 1981 సంవత్సరం తీసుకెళ్ళి 1984 వరకు ఉంచాడు అక్కడ ఇరాక్ దేశంలో. అక్కడ నుండి కువైట్, ఇరాక్, టర్కీ, రష్యా ఇవన్నీ తిరుగుతూ దేవుని చిత్తంలో ఇవి సంపాదించాను. ఆ యొక్క ఇరాక్ దేశము పసుపు కలర్లో ఉన్నది. నినివే మహాపట్నం, నిమ్రోదు, కిర్కుక్ అంటే దానియేలు కోట, అర్షూర్, అర్షూర్ నాసిర్పాల్, అర్షూర్ బానీపాల్, అర్షూర్ కింద హిద్దికెళ్ళి యూఫ్రటీస్ మధ్యలో మెసపొతమియా అంటే మెసపొతమియా అంటే 2 నదుల మధ్య భాగము. ఆ కిందకు వస్తే బాబేల్, బాబేల్ గోపురము, దానిపైన బబిలోన్, నెబుకద్నెజరు సామ్రాజ్యము. అక్కడే షద్రాక్, మేషాక్, అబేద్నెగోను విశ్వసించిన అగ్నిగుండము బబిలోన్లో ఉంది, చూశాను. బాబేల్ కింద షెనార్, షెనార్ దేశము, ఆదికాండం 11వ అధ్యాయం ఉంటుంది మొదటి వచనంలో. దాని కింద ఏదెను తోట, the garden of Eden. Eden తోట ఎక్కడ ఉంది? ఇరాక్ దేశం ఉంది. చాలామంది ఏదెను తోట అని చెప్పి ఎక్కడ కూడా చూపింటున్నారు, అదంతా అబద్ధం. ఇది కరెక్ట్. దేవుడు నన్ను ఇక్కడ 3 సంవత్సరాలు ఉంచాడు. 3 సంవత్సరాలు ఉంచాడు నన్ను దేవుడు ఇక్కడ. 3 సంవత్సరాలు 20 సార్లు వెళ్ళాను ఏదెను తోటకి. అలా పైకి వెళ్తే నిమ్రోద్, Nineveh, Nimrod, Kirkuk, Baghdad, ఎస్తేరు కోట, వస్తీ గేట్, ఇవన్నీ కూడా పర్షియన్ కింగ్డమ్, ఇరాన్కి దగ్గరగా ఉంటాయి. కిందకు వస్తే బస్రాపట్నం, ఇంకా కిందకు వస్తే gas turbine electrical power station, నేను పనిచేసే చోటు. కిందకు వస్తే కువైట్, అరేబియన్ సముద్రం. ఇటు వస్తే ఊరు, ఏదైనా తోట పక్కనే ఊరు, అబ్రహం పుట్టిన స్థలం. ఆ పైన ఎరెదు, ఎరెదు పట్టణం, హనోకు పుట్టిన స్థలం, ఎరెదు పుట్టిన స్థలం, హనోకు ఎత్తబడిన స్థలం. దానిపైన ఏదైనా తోట పక్కనే నజాఫ్, కయ్యూని హేబెల్ని చంపిన చోటు. దానిపైన కోఫా, నోవహు ఓడకడిన స్థలం. ఈ విధంగా ఇటువైపు సౌదీ అరేబియా, హోరేబ్ అనగా సీనాయి పర్వతం, అక్కడే 10 ఆజ్ఞలు రాశాడు దేవుడు. జోర్డాన్, సిరియా, లెబనాన్, ఇది ఇస్రాయేల్ దేశం. జోర్డాన్ పక్కన ఇస్రాయేల్ దేశం. దాని తర్వాత సూయజ్ కెనాల్, మైదాన సముద్రాన్ని ఎర్ర సముద్రాన్ని కలుపుతుంది. కిందకు వస్తే ఈజిప్ట్, కూషు దేశం అంటే ఆఫ్రికా దేశం. పైకి వెళ్తే యొప్పే, యొప్పే అంటే యోనా వాడెక్కిన స్థలం, మధ్యధరా సముద్రం. పైకి వెళ్తే టర్కీ దేశం. ఆ యొక్క కుప్రా, తార్స్, తార్స్ అంటే సహోదరుడు పౌలు యొక్క పట్టణం. సైప్రస్, కుప్ర, కుప్ర అంటే బర్నబస్ అన్న పట్టణం. సెల్యూకయ, అంత్యకయ, కుప్ర పక్కనే చిన్నది అంత్యకయ ఉంటుంది. దాని తర్వాత పై టర్కీ దేశంలో 7 సంఘాలు: తుయతైర, పెర్గమము, స్ముర్న, ఎఫెసు, సర్దిస్, ఫిలదెల్ఫియా, లవొదికయ. అలా పైకి వెళ్తే ఇస్తాంబుల్, పైన నల్ల సముద్రం, బ్లాక్ సీ. ఇస్తాంబుల్ దాటితే Greece, Alexander great. Bible theory రాయబడింది, దానికి ఎవిడెన్స్ ప్రూఫ్ ఈ మ్యాప్. నేనెవరిని? I witness. ఇవన్నీ చూసి వచ్చినవాడిని. మళ్ళా 2016 సంవత్సరంలో ఈజిప్ట్, కెనాన్, ఇస్రాయేల్ దేశం, జోర్డాన్ ఇవన్నీ తిరిగి ఆ యొక్క చరిత్రలన్నీ పట్టుకొచ్చాను. దేవుని కృప చెప్పిన బైబిల్ ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు మొత్తం చూసినవాడిని. ఇది కేవలం దేవుని దయ. ఈ మ్యాప్ను ఉపయోగించుకోండి. మీకేమన్నా మరి తెలియకపోతే మాకు వాట్సాప్ నెంబర్ 9989951839కి మీరు రాస్తే, మీరు వాట్సాప్ పెడితే జవాబులు చెప్తాం. మీకు అవసరమైతే మీరు పిలిస్తే నేనే వచ్చి అక్కడ వర్తమానం చెప్తాను. ప్రభు మీకు సహాయం చేయను గాక. వాక్యం తెలుసుకోండి. బైబిల్ సత్య వేద గ్రంథం అని చాటే ఒక వ్యక్తిగా దేవుడు నన్ను చేశాడు. నా పేరు సిహెచ్ సామ్యుల్ మనోహర్. నా ఛానల్ పేరు the Bible Historical Museum. The Bible Historical Museum అని కొడితే సిహెచ్ సామ్యుల్ మనోహర్ అని వస్తుంది. అక్కడ కింద నుంచి చూడాలి, మీరు పైన చూస్తుంటారు. ఇప్పటికి 570 నుండి 80 పైన పెట్టాం వీడియోలు. ఏదేం తోట నుంచి చూడాలి మీరు, కింద నుంచి పైకి. అన్ని ప్రశ్నలకి సమాధానం చెప్తూ వస్తున్నాం. దేవుడు మీకు సహాయం చేయను గాక. ఆమేన్.
584వ ప్రశ్న. ప్రైజ్ the lord pastor గారు.
Praise the Lord.
యోబు ఏ కాలం వాడు? ఆయన అబ్రహాం కంటే ముందున్నవాడా లేక తర్వాత వచ్చాడా? ఆయన గోత్రం, ఆయనకు బైబిల్ గ్రంథంలో ఏ రాజు, న్యాయాధిపతులు ఎవరితో సంబంధం లేదు, ఎందుకు తెలుపగలరు?
యోబు గురించి అతని యొక్క వర్తమానాలు మరి యోబు మొదటి అధ్యాయం నుండి 42 వరకు ఆయన వ్యక్తిత్వము, ఆయన దేవునితో సంబంధము, ఎన్ని శ్రమలు పొందాడు, ఎంత శ్రమ పడినప్పటికీ దేవుని విడిచిపెట్టకుండా అతడు విడిచిపెట్టకుండా వెంబడించాడు. పోయిన ఆస్తి డబల్ వచ్చేసింది. ఇవన్నీ యోబు గ్రంథం చూస్తాం. ఇప్పుడు సమస్య ఏంటి? యోబు ఏ కాలంలో వాడు? యోబు
ఏ కాలం వాడు?
కాలం ఉంటుందా ఉండదా?
కాలం ఉంటుంది.
యోబు కాలము క్రీస్తు పూర్వం 2000 నుండి క్రీస్తు పూర్వం 1800 వాడు. క్రీస్తు పూర్వము 2000 నుండి క్రీస్తు పూర్వము 1800.
2000 నుంచి 1800 వాడు. 1800 వాడు.
చూడు, అతడు ఏ దేశస్థుడు? యోబు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం.
ఊజు దేశం. యోబు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం. ఊజు దేశమునందు యోబు అని ఒక మనుషుడుండెను.
ఊజు దేశమందు ఏ దేశము?
ఊజు దేశము.
అది ఊజు దేశము. ఏ దేశము?
ఊజు దేశము.
ఊజు అనే దేశం కావాలి మనకి. ఇది ఇరాక్ పక్కన ఉంటుంది. ఎక్కడుంది?
ఇరాక్ పక్కన.
ఊజు దేశము. ఇది ఊజు దేశము అని విలాప వాక్యములు 4వ అధ్యాయము 21వ వచనం.
విలాపవాక్యం 4వ అధ్యాయము 21వ వచనం.
1.
అతని నీడ క్రిందను అన్యజనుల మధ్య బ్రతికెదమని మేము అనుకున్నవాడు పట్టబడెను. ఊజు దేశములో నివసించు.
అది ఇంత ఊజు దేశం అంటే యోబు ఎక్కడ నివసించాడు?
ఊజు దేశం.
ఊజు దేశం నివసించాడు. ఉంది యోబు గ్రంథము మొదటి అధ్యాయము.
మొదటి వచనం.
ఈ ఊజు దేశము ఎవరు వెళ్ళలేదు? అక్కడ నివసించింది ఎవరు? రాశాడు చూడు.
ఊజు దేశంలో
ఊజు దేశమందు నివసించు అదిగో ఏదోమీడంటే ఏదోము.
నివసించు ఏదోము కుమారి. ఏశావు సంతానం
బైబిల్ అంతట్లో ఏదోము అనే పేరు ఎవరికి వచ్చింది?
ఏశావుకి.
ఏశావు. ఎందుకు? ఎక్కడుంది ఇది? ఆది కాండము 36వ అధ్యాయము 6వ వచనం. ఆది కాండము 36:6.
ఆదికాండం 36:6. ఏశావు తన భార్యలను, తన కుమారులను, తన కుమార్తెలను, తన ఇంటి వారందరినీ, తన మందలను, తన సమస్త పశువులను, తాను కనాను దేశంలో సంపాదించిన ఆస్తి యావత్తును తీసుకుని తన తమ్ముడైన యాకోబు ఎదుటి నుండి మరొక దేశమునకు వెళ్ళిపోయాను.
అది ఏశావు. ఎందుకు? పుట్టిన వాళ్ళలో, ఆ కాలంలో పుట్టిన వారిలో మొట్టమొదటి జ్యేష్ఠుడు అంటారు. ఏమంటారు?
జ్యేష్ఠుడు
జ్యేష్ఠుడు. యెహోవా దేవుడు స్వాస్థ్యాలను ఇస్తున్నప్పుడు మొట్టమొదటి స్వాస్థ్యం ఎవరికి ఇచ్చాడు? అబ్రహాం. ఎవరికి?
అబ్రహాం
అప్పుడు అతని పేరు అబ్రహాం. నువ్వు నీ దేశం బయటికి రా, నీకు మరో దేశము,
ఇస్తాను.
ఆ దేశం పేరే ఇప్పుడున్న ఇస్రాయేల్ దేశం, అదే కనాన్. అంటే కనాన్. అది నెక్స్ట్ ఎవరికి వచ్చింది? ఇస్సాకు వచ్చింది.
ఇస్సాకు
అబ్రహాంకి బైబిల్ ప్రకారంగా 8 పిల్లలు ఉంటారు. ఎంతమంది ఉంటారు?
8 పిల్లలు.
ఆది కాండము మరి 16వ అధ్యాయంలో ఇస్మాయిలు,
ఇష్మాయేల్, 21 ఇస్సాకు,
21వ అధ్యాయంలో ఇస్సాకు. ఆ యొక్క సారా చనిపోయిన తర్వాత సారా బతికుండగానే ఇస్మాయిల్ని ఆగని పంపించేస్తాడు బేర్షెబాకి.
25 వచ్చు హాగరును,
దాని తర్వాత 23వ అధ్యాయం ఆదికాండంలో సారా చనిపోద్ది. 25వ అధ్యాయం ఆదికాండంలో కెతూరాని వివాహం చేసుకుంటాడు. ఆ కెతూరాకి 6 పిల్లలు. ఎంతమంది?
ఆరుగురు పిల్లలు,
6 ఇద్దరును.
8గురు.
వీళ్ళే కాకుండా అబ్రహాముకి ఆదికాండం 25వ అధ్యాయంలో చాలామంది ఉంటారు ఉపపత్నులు. వారికి పిల్లల్ని కంటాడు. వాళ్ళని లెక్క పెట్టలేదు. అంటే వారికి కూడా ఏం చేస్తాడంటే
వారిని లెక్క పెట్టలేదు.
బహుమానాలు ఇచ్చి తూర్పు వైపు పంపించాడు.
దూరం
అడిగి చూడు, తూర్పు దేశములో అతడే గొప్పవాడు ఉంటాడు చూడు.
తూర్పు వైపు.
3వ వచనం, యోబు 1:3 చూడు.
యోబు గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనం. అతనికి 7,000 గొర్రెలను యోబుకి, 3,000 ఒంటెలను, 500 జతల ఎడ్లను, 500 ఆడుగాడిదలను కలిగి బహుమంది పనివారు అతనికి ఆస్తిగా ఉండెను గనుక తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడిగా ఉండెను.
ఎవరికి? యోబుకి. తూర్పు దిక్కు అంటే ఇస్రాయేల్ దేశానికి తూర్పు.
తూర్పు
తూర్పు దిక్కులో ఇతరే.
జనులందరిలో అతడే గొప్పవాడిగా ఉండెను.
ఇప్పుడు చూడు, ఈ తూర్పు వైపుకి అబ్రహాము సంతానం వెళ్తా చూడు, పంపించేతాడు. 25వ అధ్యాయము 6వ వచనం.
ఆదికాండం 25వ అధ్యాయము 6వ వచనం.
తూర్పు వైపుకి వెళ్ళింది ఎవరు?
అబ్రహాము తన ఉపపత్నుల
ఉపపత్న మరులకు ఇచ్చి ఉండగానే
కుమారులకు బహుమానములు ఇచ్చి తాను సజీవుడై ఉండగానే తన కుమారుడి ఇస్సాకు నొద్ద నుండి తూర్పు తట్టుగా తూర్పు దేశమునకు వారిని పంపివేశాను.
అది తూర్పు దేశమునకు, అందులో ఒకటి ఊజు దేశము. అంటే కనెక్షన్స్ ఉంటాయి బైబిల్లో, జాగ్రత్తగా చూసుకో.
చూసుకోవాలి.
అదే తూర్పు వైపుకి అబ్రహాము కాలంలో ఉపపత్నులు పిల్లలు పంపాడు. అదే తూర్పు వైపుకి అబ్రహాము కుమారుడైన ఇస్సాకు పెద్ద కుమారుడు యాస వెళ్ళాడు.
ఏశావు
ఎక్కడుంది? ఆది కాండము 36:6.
6. ఆదికాండం 36వ అధ్యాయము 6వ వచనం. ఏశావు తన భార్యలను, తన కుమారులను, తన కుమార్తెలను, తన ఇంటి వారందరినీ, తన మందలను, తన సమస్త పశువులను తాను కనాను దేశంలో సంపాదించిన ఆస్తి యావత్తును తీసుకుని తన తమ్ముడైన యాకోబు ఎదుటి నుండి మరొక దేశమునకు వెళ్ళిపోయాను.
అందుకనే ఈ కాలము అబ్రహాము నుండి ఎంతవరకు చూడాలి?
ఏశావు యాకోబు వరకు చూడాలి.
యాకోబు దాకా చూడాలి. యాకోబు యాసవు దాకా అప్పుడు క్రీస్తు పూర్వం 2000 నుండి 1800 అవుతుంది. క్రీస్తు పూర్వము 2 నుండి యేసుక్రీస్తు పుట్టి వరకు కిందకి దిగుతుంటుంది.
2000 నుంచి 1800
యేసు పుట్టిన తర్వాత పైకి లేస్తుంది. ఇది సంవత్సరాలు.
సంవత్సరాలు.
క్రీస్తు పూర్వం 2000 ఎవరు? అబ్రహాం.
అబ్రహాం
క్రీస్తు పూర్వం 1800 ఎవరు? యాకోబు. అందుకనే యోబు ఏ కాలంలో వాడు? క్రీస్తు పూర్వము 2000 నుండి ఈ మధ్యలో అనమాట.
2000 నుంచి 1800 మధ్యలో.
అంటే తూర్పు దేశాన్ని పంపేతాడు వీళ్ళని. అంటే అబ్రహాము సంతానం. ఇది ఈ యాసాకు పుట్టిన లేకపోతే అబ్రహాం యొక్క ఉపపత్నులు పుట్టిన ఏశావు వెళ్ళాడు తూర్పు వైపుకి.
అబ్రహాం యాకోబు కూడా
ఎవరు వెళ్ళారు?
ఉపపత్నుల కుమారులు. అబ్రహాం యొక్క ఉపపత్నుల కుమారులు.
అబ్రహాము యొక్క వెళ్ళారు. అందుకే ఊజు దేశము. అందుకనే ఇక్కడ యిర్మీయా గ్రంథము 25:30, 25 25 20.
యిర్మీయా గ్రంథం 25వ అధ్యాయము.
25వ అధ్యాయం 20 వచనం.
యిర్మీయా గ్రంథం 25వ అధ్యాయం 20 వచనం. సమస్తమైన మిశ్రిత జనులు, మిశ్రిత జనులను, ఊజు దేశపు రాజులందరూ,
సమస్తమైన మిశ్రిత జనులను, అదిగో ఊజు దేశంలో ఎవరున్నారు?
రాజులున్నారు.
రాజులు.
ఫిలిష్తీయుల దేశపు రాజులందరూ, అష్కెలోనును, గాజాయును, ఎక్రోనును, అష్డోదు శేషవారును, ఎదోమీయులను, మోయాబీయులను.
ఏదోమీయులంటే
ఏశావు సంతానం.
మరి ఊజు దేశంలో రాజులు లేకపోవడం అంటే, కానీ ఆ రాజు పేరు రాయలేదు. రాజు పేరు
రాయలేదు. మోయాబీయులను, అమ్మోనీయులను, తూరు రాజులందరూ, సీదోను రాజులందరూ, సముద్రమునకు ఆవలి ద్వీపపు రాజులను, దదానీయులను, తేమానీయులను, బుజీయులను, గడ్డము ప్రక్కన కత్తిరించుకుని వారందరూ, అరాబీ దేశపు రాజులందరూ, అరణ్యములో నివసించు మిశ్రిత జనముల రాజులందరూ.
అది కాబట్టి వీళ్ళందరూ ఏమంటారు? మిశ్రిత అంటే మిశ్రిత అంటే కంబైన్డ్,
జనులు. కంబైన్డ్.
ఎంతోమంది ఉన్నారు అక్కడ.
కలిసిపోయారు.
కాబట్టి ఊజు దేశంలో రాజులు కూడా ఉన్నారు.
ఉన్నారు.
ఆ రాజు పర్టికులర్గా ఇతనని రాయలేదు, పేరు మాత్రం కానీ రాజులు ఉన్నారు.
రాయలేదు, రాజులు ఉన్నారు.
అక్కడికి ఎవరు వెళ్ళారు?
యోబు.
అబ్రహాము యొక్క రెండోది అబ్రహాం కుమారుడైన ఇస్సాకు యొక్క పెద్ద కుమారుడు ఎవరు?
ఉపపత్నుల కుమారులు. ఇస్సాకు, ఏశావు.
ఎందుకు వెళ్ళిపోయాడు? స్వాస్థ్యం ఎవరికి ఇవ్వాలి? అబ్రహాం యొక్క స్వాస్థ్యం ఇస్సాకు ఇవ్వాలి. ఇస్సాకు యొక్క స్వాస్థ్యం ఎవరికి ఇవ్వాలి?
యాకోబుకి. యాకోబుకి.
యాకోబుకి ఇవ్వాలి తప్ప ఎవరికి ఇవ్వకూడదు.
ఏశావుకి ఇవ్వకూడదు.
అందుకని ఏశావు తన తమ్ముడి దగ్గర నుంచి ఏం చేశాడు?
దూరంగా వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడని ఆదికాండం 36 అధ్యాయం 6, 6, 7, 8లో ఇప్పుడు 7వ వచనం చదువు.
6వ వచనం రాయబడింది. ఆదికాండము 36వ అధ్యాయము 7వ వచనం.
36:7.
వారు విస్తారమైన సంపద గలవారు గనుక, ఏశావు యాకోబు, వారు విస్తారమైన సంపద గలవారు గనుక వారు కలిసి నివసింపలేకపోయేరి.
వారంటే
వారి పశువులు విశేషమయ్యినందున వారు పరదేశులయుండని భూమి వారిని భరింపలేకపోయాను. అప్పుడు ఏశావు శేయీరు మన్యములో నివసించెను. ఏశావు అనగా ఎదోము.
ధైర్యం. ఇంతకీ యోబు గ్రంథంలో ఉన్న యోబు ఊజు దేశమందు
యోబు అని ఒక మనుషుడు ఉండెను.
యూదు దేశంలో నివసించాడు. అందుకనే ఇస్రాయేల్ దేశానికి తూర్పు దేశం ఏది? ఇరాన్. చెప్పు,
ఇరాన్.
కాబట్టి ఈ వైపుకి వచ్చేసారన్నమాట. కాబట్టి యోబు ఏ కాలంలో వాడు? క్రీస్తు పూర్వము 2000 నుంచి 18.
2000 నుంచి 1800 మధ్య, 1800 మధ్యలో వాడు.
రెండోది ఆ ఊజు దేశం ఎక్కడుంది? యోదోము. ఏసా వెళ్ళినటువంటి ప్రాంతమే యోదోము. ఆ యోదోములోనే ఉంది ఇది ఊజు దేశం.
ఊజు దేశం.
ఇంకా మనం చూస్తే వాక్యములో ఆది కాండం 10వ అధ్యాయము 23వ వచనం.
ఆదికాండం 10వ అధ్యాయము 23వ వచనం.
23వ వచనం.
ఆరాము కుమారులు, ఆరాము కుమారులు ఊజు, హూలు, గెతెరు, మాషాను వారు.
అంటే ఆరాము కుమారులు ఊజు, హూలు, అర్థమైందా? ఏముంది అక్కడ?
ఆరాము కుమారులు ఊజు, హూలు, గెతెరు, మాషాను వారు.
ఊజు, కాబట్టి అక్కడ ఏం చూస్తున్నాం?
ఊజు, ఊజు అనే ప్రాంతం, ఊజు ఊరు పేర్లు అయిపోయినాయి,
ఊజు అంటే పూర్వకాల మనిషి పేర్లే ఊరి పేర్లు వచ్చాయి, పట్టణం పేర్లు కాబట్టి ఊజు అనే పేరు కూడా ఇక్కడ మనము చూస్తున్నాము.
అయిపోయినాయి. కనబడుతుంది.
ఊజు దేశము, ఏ దేశము?
ఊజు దేశం.
కాబట్టి యోబుకి ఏముంది? కాలం ఉంది, దేశం ఉంది. అర్థమవుతుందా? ఏమన్నాడు ప్రశ్న ఏంటి?
ప్రైజ్ the lord pastor గారు, యోబు ఏ కాలం వాడు?
ఏ కాలంలో వాడు?
ఆయన అబ్రహాం కంటే ముందున్నవాడా లేక తర్వాత వచ్చాడా?
ముందున్నవాడు కాదు, అబ్రహాం తర్వాత. అంటే అబ్రహాం పుట్టాడు కదా, అబ్రహాం పిల్లల్లో ఉపపత్నులు పుట్టిన వాళ్ళని తూర్పు దేశం పంపించేస్తాడు.
తర్వాత వచ్చినవాడు. పంపించేశాడు.
ఇప్పుడు యోబు గ్రంథం మొదటి అధ్యాయం 3వ వచనం తూర్పు దేశ గొప్పవాడు అని రాసింది.
జనులందరిలో అతనే గొప్పవాడిగా ఎంచబడి రాసం.
కాబట్టి ఇద్దరు అబ్రహాం తర్వాత పుట్టాడు.
అబ్రహాం తర్వాత వచ్చినవాడు. ఆయన గోత్రము ఆయనకు బైబిల్ గ్రంథములో ఏ రాజు న్యాయాధిపతులు
గోత్రం రావాలంటే యాకోబు పుట్టాలి. ఎవరు పుట్టాలి?
యాకోబుకు పుట్టాలి.
పుట్టాలి, పుట్టాలి. కానీ ఇతడు యాకోబు పుట్టుండు, అయితే ఏశావు పుట్టుంటాడు, ఏశావు వంశంలో పుట్టుంటాడు. లేకపోతే అబ్రహాముకి కెతూరా వల్ల, కెతూరా కాదు, అబ్రహాముకి
కుమారులు జన్మించుంటాడు.
ఉపపత్నుల్లో ఒకడికి, అందుకని అతనికి ఏముండదు?
గోత్రం లేదు,
అబ్రహాము ఇస్సాకు వరకు ఏముండదు? గోత్రం ఉండదు.
గోత్రం లేదు.
గోత్రం రావాలంటే ఎవరు రావాలి?
యాకోబు సంతానమే ఉండాలి.
యాకోబు సంతానం. ఇది యాకోబు సంతానం కాదు, అబ్రహాము సంతానం.
కాదు,
ఎవరు?
అబ్రహాం సంతానం,
అబ్రహాం సంతానంలో ఉపపత్ని కుమారుడే ఉండాలి, లేకపోతే అబ్రహాము యొక్క మనవడు ఎవడు? ఏశావు.
ఏశావు సంతానమే ఉండాలి.
ఏశావు యొక్క అందుకే అతనికి భక్తి ఎలాగొచ్చింది? అబ్రహాముని బట్టే. అబ్రహాం దేవుడు పిలిచాడు, అబ్రహాంకి సున్నతి ఉంది.
అవును అవును, సున్నతి ఉంది,
అబ్రహాంకి అతన్ని బట్టి తన ఇంట్లో పుట్టిన వాళ్ళందరికీ, వెండితో కొనబడిన వాళ్ళందరికీ అబ్రహాముతో ఎవరున్నప్పుడు సున్నతి చేస్తాడు.
సున్నతి చేయించాడు.
అందుకని యోబుకు కూడా ఏముంది? సున్నతి ఉండాలి. లేకపోతే అంత భక్తి ఎలాగొచ్చింది అతనికి?
అదే భక్తి వచ్చినాడు.
అబ్రహాముని బట్టే యెహోవా దేవుని మీద. అందుకే అతను నీతిమంతుడు. మరి నీతిమంతుడు, మొట్టమొదటి నీతిమంతుడు ఎవడో భూమి మీద? దేవుడు ఆది కాండము 6వ అధ్యాయంలో చెప్తాడు, నోవాహు.
నోవహు,
రెండో నీతిమంతుడు ఎవడు? అబ్రామ్.
అబ్రామ్.
15వ అధ్యాయం 6వ వచనం ఆది కాండం
ఆదికాండం 15వ అధ్యాయము 6వ వచనం.
6.
అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను.
అబ్రాము యెహోవాను నమ్మెను. అది ఆ నీతి తన పిల్లలకి మరి అబ్రాము కాలంలో అబ్రాము ఎలాగైతే దేవుని నమ్ముడు అందరూ అలాగే ఉండాలంతే.
వచ్చింది.
అందుకని యోబు కూడా ఇంకా ఆ కారణంగా అబ్రాము పుట్టిన సంతానంలో పుట్టాడు కాబట్టి ఎవరు?
నీతిమంతుడు యోబు.
యోబు నీతిమంతుడయ్యాడు. అక్కడ చూడు మొదటి వచనంలో, అది యోబు గ్రంథం మొదటి అధ్యాయం, అతడు యథార్థవంతుడును.
యోబు గ్రంథం మొదటి అధ్యాయం. అతడు యథార్థవంతుడును అబ్రామును బట్టి, న్యాయవంతుడినై అబ్రాము దేవుని యందు భయభక్తులు కలిగి
ఎలాగొచ్చింది ఇది? అబ్రాము వల్ల వచ్చింది. రెండోది ఎవరు న్యాయవంతుడు? అబ్రాము బట్టి వచ్చింది. భయభక్తి ఎవరికుంది? భయభక్తుల కాలంలో అబ్రాముకు ఉంది.
అబ్రాముకి చెడుతనం విసర్జించిన వాడు అబ్రాము.
చెడుతనం ఎవరు గ్రహించారు? అబ్రాము. అందుకని అతను నీతిమంతుడు. అందుకని ఇతనికి ఏముంది? వంశం ఉండదు,
గోత్రము లేదు, గోత్రము లేదు.
గోత్రం కూడా ఉండదు, ఇంటి పేరు ఉండదు. కానీ అబ్రాహామును బట్టి, ఇస్సాకును బట్టి, ఏశావును బట్టి ఇతడు తూర్పు వైపుకి వెళ్ళాడు.
వచ్చాడు. ఆయన
అతడు దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తి, మహా గొప్ప విశ్వాసం. అబ్రాహాము తర్వాత విశ్వాసం అంటే యోబు. ఎన్ని కష్టాలు రాని, సొంత భార్య తిట్టిని, దేవుణ్ణి తిట్టి, దేవుణ్ణి దూషించి చావమని చెప్పింది, ఒప్పుకోలేదు.
మరణం కమ్మను
కానీ గెలిచాడు. అంటే బైబిల్ అంతట్లో ఎవరైనా దేవుణ్ణి నమ్మితే కష్టాల్లో ఉండి దేవుణ్ణి విడిచిపెట్టకుండా వెంబడించినవాడు యోబు.
యోబు,
పవిత్రంగా జీవించాడు. కారణం అబ్రాహాము సంతానం.
అబ్రామును బట్టి.
అబ్రాహాము సంతానం లోంచన రావాలి, లేకపోతే అబ్రాహాము యొక్క మనవడు యాసావులోంచన రావాలి.
ఏశావు.
మరి సున్నత రావాలి కదా మరి భక్తు.
అవును.
కాబట్టి ఎవరు ఈ ప్రశ్న ఎవరు వేశారు?
ఈ ప్రశ్న పురుషోత్తమ్ గారు వేశారు, వికారాబాద్, తెలంగాణ జిల్లా.
వికారాబాద్. తెలుసుకోవాలి. కాబట్టి ఏం లేదన్నాడు అతను,
ఆయన గోత్రం, ఆయనకు బైబిల్ గ్రంథంలో ఏ రాజు న్యాయాధిపతులు ఎవరితో సంబంధం లేదు, ఎందుకు తెలుపగలరు?
గోత్రం ఉండదు, లేదు, ఉండదు. అప్పుడు రాజులు లేరు, ఎవరు లేరు?
రాజులు లేరు,
అబ్రాహాము కాలంలో ఎవరు లేరు?
సొదొమ రాజులు అందరూ ఉన్నారు.
అబ్రాహాము యొక్క వంశములో, అబ్రాహాము వంశంలో రాజులు ఎవరున్నారు?
ఎవరు లేరు.
బయట వాళ్ళు ఉన్నారు.
ఐగుప్తు రాజు ఉన్నాడు, సొదొమ రాజు ఉన్నాడు, 9 మంది రాజులు చూస్తున్నాడు.
సొదొమ రాజు ఉన్నాడు, గొమెర్ర.
కానీ అబ్రాము నాయకుడు. అబ్రాహాముని ఏమన్నారు?
మహారాజు అన్నాడు,
మహారాజు అన్నారు. అతను రాజు కాకపోయినా మహారాజు అన్నారు.
మహారాజు అన్నాడు.
కాబట్టి అబ్రాహాముకు పుట్టాడు కాబట్టి అతని కాలంలో రాజు ఎవడంటే అబ్రాహాముని తీసుకోవాలి. అంటే
అబ్రాహాముని తీసుకోవాలి,
మునుమనోడు అవుతాడో ఆ వంశంలో పుట్టాడు కాబట్టి. కాబట్టి ఇవన్నీ కూడా బైబిల్లో ఈ రెఫరెన్స్ అనేవి లేవు వాళ్ళకి. ఈ రెఫరెన్స్ వాళ్ళకి ఇప్పుడు మనం చెప్పిన రెఫరెన్స్ బైబిల్లో ఇదంతా చదివి రాసుకుంటారటి.
తెలుసుకోవాలి,
ఇప్పుడు మనం చెప్తున్నాం కాబట్టి నోట్స్ రాసేస్తాడు వీడు.
అంతే రాసుకుంటారు.
అతడు లేదా ఇప్పుడు పులి అయిపోతాడు. ఇంకా అంతగా చెప్పేయగలడు. ఇంకే జవాబు అయిపోయిందా?
అయిపోయిందండి, అయిపోయింది.
ఇక్కడతో యోబు
ఏ కాలం వాడు?
తూర్పు దేశస్థుడని, యోబు కాలంలో రాజు ఎవరు? తన పితరుడైన అబ్రామే రాజు, రారాజు.
అబ్రహాం.
మా ముందు నువ్వు రాజు, రారాజుగా ఉన్నావు అంటే మహారాజు అని చెప్తారు వాళ్ళు.
మహారాజు అయినావు, మహారాజు అయినావు,
అతనికి పుట్టాడు. మొత్తానికి ఇతను అబ్రాహాము సంతానం పుట్టాడు. అయితే అబ్రాహాము యొక్క కుమారులైన ఉపపత్ని కుమారులకు పుట్టి ఉండాలి, లేకపోతే మొత్తం ఏశావుకు తప్పక పుట్టాలి.
ఉపపత్నుల కుమారులు
ఏశావుకి ఇదిగో సున్నత వాళ్ళకే ఉంటుంది.
సంబంధించి
యాకోబు పుట్టాడనుకో గోత్రము, యాకోబు పుట్టాడంటే రూబేను, సిమియోను, లేవి, యూదా ఈ 12 మందిలో ఒకడికి పుట్టాలి.
వంశం ఇశ్శాఖారు. అవును, లేరు.
వాళ్ళు ఎవరు అక్కడ లేరు, ఐగుప్తుకి వెళ్ళిపోయారు.
అవును,
ఇతను ఎక్కడున్నాడు?
తూర్పు దేశం, ఊజు దేశం
ఊజు దేశం. ఇవన్నీ తెలుసుకోవాలి ఈయన. ఈ విధంగా యోబుకి కాలం ఉంది, ఎవరికి పుట్టుడు కూడా తెలుస్తుంది.
రాయబడింది.
అబ్రాహాము పుట్టుడు తెలుస్తుంది కదా. అబ్రాహాము కాలంలో తూర్పు దేశాన్ని పంపించాడు.
అవును,
ఊజు అంటే జిగట మన్ను చెప్పు.
జగటమ్మను,
ఆ మట్టి అంతా ఏంటి?
జగటమ్మను,
ఊజు అనే మాటకి అర్థం ఏంటి?
జగటమ్మను అలా
జిగట మన్ను. దేవుడు జిగట మట్టితోనే మానవుణ్ణి ఆ ప్రాంతం అంతా కూడా జిగట మన్ను, బాగా పండుద్ది పంటలు.
తయారు చేశారు.
కాబట్టి యోబు గురించి ఈ విషయాలు బైబిల్లో ఉన్నామని చెప్పాం. లేకపోతే బైబిల్లో లేకపోతే మనం ఒక్క మాట చెప్పాం. అనుకుంటున్నాను, అవ్వచ్చు, నా ఇష్టం అంటే కుదరదు. ఉన్నాయి చెప్పాలి అదే రెఫరెన్స్తో సహా చెప్పాము లేదా?
చెప్పండి
మనం ఏం చెప్పింది ఏం చెప్పాం?
రిఫరెన్స్
రెఫరెన్స్. కాబట్టి క్రీస్తు పూర్వము 2000 నుంచి 1800 మధ్యలో ఉన్నవాడు, అబ్రహాము సంతానంలో పుట్టినవాడు, అబ్రహాము సంతానంలో పుట్టాడు.
1800 మధ్యలో పుట్టినవారు.
అందుకే నాకు భక్తి నెక్స్ట్ దేవుని ఆ కాలంలో అబ్రహాము సంతానం కాకపోతే ఎవడో యెహోవా దేవుని నమ్మలేదు, విగ్రహార్థకులే.
అవును, విగ్రహారధికులు అయిపోయారు.
అంటే అబ్రాహాము ఏశావు ఎవరు? యాకోబు, ఇస్సాకు.
యాకోబు,
ఈ సంతానంలోంచే యెహోవా దేవునితో సంబంధం. ఇది ఎవరితో సంబంధం ఉంది? అందుకే యెహోవా దేవునితో సంబంధం ఉంది.
యెహోవా దేవునితో సంబంధం బైబిల్లో.
ఉందా బైబిల్లో? అంత యెహోవా మొదటి అధ్యాయం 6వ వచనం. యోబు.
యోబు గ్రంథం మొదటి అధ్యాయం 6వ వచనం. దేవదూతలు యెహోవా సన్నిధి నిలుచుటకై.
అదిగో యెహోవా.
యెహోవా.
యెహోవాతో సంబంధం ఎవరికి ఉంది కాలంలో?
యోబుకి.
యోబుకే, అబ్రహాముకి.
అబ్రహాంకు ఉంది.
అబ్రహాం నుండి ఇస్సాకు, ఇస్సాకు నుండి ఇస్సాకు నుండి ఏశావు, యాకోబు.
ఇస్సాకు, యాకోబు, యాకోబు,
అక్కడి నుంచి అందరికీ కూడా ఆ వంశంలో అందరూ యెహోవా విశ్వాసము. కాబట్టి ఇతను కూడా ఎవరికి ఉంది? యెహోవా విశ్వాసం వచ్చింది.
యెహోవా దేవుని.
గొప్ప విశ్వాసం వచ్చింది. ఇక్కడతో ఈ ప్రశ్న జవాబు పూర్తి చేస్తాను.